సో ఇవి వచ్చేసి పచ్చిమిరపకాయలు అనమాట. సో ఇది వచ్చేసి గోంగూర కొంచెం ఆరబెట్టి కలపాలి. Hello guys, welcome to Siri official channel. So అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే నేను గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. అది మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను గోంగూర తీసుకొని ఆల్రెడీ సో మంచిగా ఇట్లా కడిగి కొంచెంసేపు ఆరబెట్టినా అనమాట. సో ఇట్లా ఆరబెడితే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. కొన్ని రోజులు అంటే నిలవ పచ్చడి అంటారు కదా, గోంగూర నిలవ పచ్చడి కదా. సో అట్లా పెట్టుకుంటే కొంచెం కడిగి మంచిగా ఆరబెడితే ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడనైతే అమ్మ అయితే ఎల్లిపాయలు తీస్తుంది, ఇక్కడ చూస్తున్నారు కదా,
చేస్తుంది అమ్మ అది.
ఎల్లిపాయలు అయితే తీస్తుంది అనమాట. ఇక్కడ ఆల్రెడీ గోంగూర రెడీగా ఉంది. అమ్మ మాట్లాడే. సో గోంగూర అయితే ఇక కడిగి ఆరబెట్టిన అనమాట, ఆరిపోయింది. సో నేను పొద్దున్నే తెచ్చినప్పుడే, సో పొద్దున్న ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి కూరగాయలకు వెళ్ళినప్పుడే తెప్పించిన గోంగూర మంచిగా కడిగేసి ఆరబెట్టిన, పచ్చిమిరపకాయలు అయితే తీసిన, ఇంకా ఎల్లిపాయలు కూడా తీసేసి పెట్టిన అనమాట. సో గోంగూర ఎక్కువ ఉంది కాబట్టి నాకు తెలిసి అది ఉడికి కొంచెమే అవుతుంది కాబట్టి కొన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా, కావాలంటే తర్వాత కూడా తీసుకోవచ్చు అని. సో చాలామంది గోంగూర పచ్చడి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. బట్ నేను ఎట్లా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుందామని సో ఈ వీడియో అనమాట. ఎందుకంటే మేము ఎప్పుడు ఎట్లా చేసుకుంటామని ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది. సో అమ్మ కూడా బాగా ఇష్టం పచ్చళ్ళు. మా ఇంట్లో తినేదైతే నేను మా అమ్మ తప్పించి ఇంకా మిగతా వాళ్ళు తక్కువ తింటారు, ఎందుకో ఏమో తెలీదు. సో నాకైతే బాగా ఇష్టం ఏ పచ్చడైనా సరే, గోంగూర అని కాదు, సో ఏ పచ్చడైనా నేను బాగా తింటాను. టమాటా పచ్చడైనా లేదంటే గోంగూర, ఇంకొకటి దోసకాయ పచ్చడ, ఇట్లా ఏదో ఒక పచ్చడి చేస్తూనే ఉంటాను అనమాట. నాకు అప్పుడప్పుడు బాగా పచ్చళ్ళు అంటే బాగా ఇష్టం. కర్రీల కంటే కూడా నేను పచ్చళ్ళు ఎక్కువ తింటాను. సో నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే మాత్రం కామెంట్స్ చేసుకో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. అండ్ నాతో షేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ కామెంట్స్ నేను చూస్తాను. సో ఎందుకో ఏమో నాకైతే బాగా ఇష్టం అనమాట. ప్యాన్ పెట్టేసిన, సో అది వేడి కాగానే పచ్చిమిరపకాయలు అయితే నేను ఫ్రై చేసిన అనమాట ఆల్రెడీ. సో ఫ్రై చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసిన. ఇది కారంతో కూడా చేస్తారు కొంతమంది, నాకు ఎందుకో పచ్చిమిరపకాయలతో అంటే బాగా ఇష్టము. సో ఫ్రై చేసి పెట్టినాక గోంగూర కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒకటేసారి దాంట్లో రాదు కాబట్టి కొంచెం కొంచెం అయితే ఫ్రై చేస్తున్నాను. సో నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఇంటి దగ్గరనైతే మా అమ్మమ్మ ఎప్పుడు మిక్సీలో అయితే పచ్చడి చేసేదే కాదనమాట. మా అమ్మ అయినా మా అమ్మమ్మ అయినా మంచిగా రోట్లల్లో పచ్చడి చేస్తే అసలు ఎంత టేస్ట్ ఉండేదో నిజంగా. నాకు ఎప్పుడైనా సరే పచ్చళ్ళు చేసినప్పుడు చాలా గుర్తొస్తుంది అనమాట. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మంచిగా రోట్లో చేసి అసలు ఆ టేస్టే వేరే ఉంటుంది. ఇప్పుడైతే అస్సలు రాదు అట్లా. సో నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, సో రోల్ తేవాలి, సో దాంట్లో ఇట్లా చేయాలి. మా అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు ఎట్లయినా సేమ్ అంతా రాదు, బట్ పాత రోజులు కొన్ని గుర్తొస్తాయి. ఎందుకో ఏమో నాకు అట్లా చేస్తే ఇంకా ఎక్కువ ఇష్టం. మిక్సీలో కంటే ఎప్పుడైనా పచ్చడి రోట్లో దంచడం అంటేనే నాకు బాగా ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు ఎట్లా
అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మేము ఊర్లో ఉంటుంటాయి కాబట్టి సో ఊర్లో మాత్రం ఎక్కువ రోళ్ళే ఉంటాయి. సో వాటిల్లో పచ్చడి దంచితే నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అసలు. సో నేను కూడా ఎప్పుడైనా బయటకు వెళ్తే సో తెద్దామని అనుకుంటున్నాను. సో ఈసారి బయటకు వెళ్ళినప్పుడు ఒక రోల్, బయటకు వెళ్ళినప్పుడు అయితే ఒక రోల్ తేవాలని డిసైడ్ అయ్యాను.
సో మంచి
సో ఈ మధ్య బయటకు వెళ్ళట్లేను, వెళ్తే మాత్రం కంపల్సరీ తీసుకుంటాను. సో ఇక గోంగూర అయితే కొంచెం వేయించి పక్కకు పెట్టేశాను. సెకండ్ టైం కూడా ఇంకా అది ఉన్నది కూడా వేసి ఇంకా ఫ్రై చేస్తున్నా అనమాట. గోంగూర కొంచెం ఉడికితే చాలు, ఎక్కువ అంటే కొంచెం నార్మల్గా ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలన్నమాట.
అసలు
గోంగూర వేసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే సో మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మీలో ఎంతమందికి ఇట్లా పాత రోజులు గుర్తొస్తాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకొకటి ఏంటంటే చాలా మంది అక్క హోమ్ టూర్ పెట్టొచ్చు కదా అని ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా రీల్స్ పెట్టినప్పుడు చాలా మంది అడుగుతున్నారు.
అడుగుతున్నారు సో హోమ్ టూర్ చేయమని. నెక్స్ట్ నేను హోమ్ టూర్ డెఫినెట్లీ చేస్తాను. అట్లనే చేయాలా వద్దనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పచ్చడికైతే ఫస్ట్ మనము పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి పెట్టినాం కదా, అవి మిక్సీలో వేసుకొని కొంచెం జీలకర్ర, ఉప్పు సరిపడా ఉప్పు కూడా వేసి సో దానికి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి మనకి ఇవి మిర్చి మంచిగా ఫ్రై కావడానికి.
వేసుకో
సో కొన్ని ఎల్లిపాయలు అయితే నేను తాలింపు కోసం అయితే కొన్ని ఎల్లిపాయలు పక్కకు పెట్టిన, కొన్ని ఎల్లిపాయలు అయితే దీంట్లో వేస్తున్నా అనమాట. సో ఎల్లిపాయలు ఉంటే నిజంగా కొంచెం టేస్ట్ బాగుంటుంది. సో గోంగూర అయితే ఫ్రై చేసి పక్కకు పెట్టిన, అది కూడా చల్లగా కావాలి. సో ఫస్ట్ అయితే ఇది మిక్సీ చేస్తాను, మిక్సీ చేస్తా ఇప్పుడు నేను.
సో మిక్సీ
సో ఇది ఏంటంటే మనకి ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించి పక్కకు పెట్టి దాని తర్వాత గోంగూర వేయించడమే అనమాట అదే ఆయిల్లో. సో ఇక పేస్ట్ చేసిన తర్వాతకి అది నార్మల్గా పేస్ట్ అయిన తర్వాతకి ఇది గోంగూర కూడా దాంట్లో వేసి సో పేస్ట్ అనేది చేయాలి. మిర్చి దాంట్లోనే అది వేసి దాని తర్వాత ఇంకా పోపుకి అయితే రెడీ చేస్తున్నాను. పోపులో నేను యూజ్ చేసేది ఎండుమిరపకాయలు ఉంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ లేవు కాబట్టి సో నేను ఎల్లిపాయలు ఇంకా కరివేపాకు ఇంగువ అయితే నేను ఏ దాంట్లో అయినా వేస్తాను, ఎందుకు ఏమో మరి నాకు ఇష్టము. కర్రీస్లలో మేము ఎక్కువ తింటాము, అంటే అలవాటు అయిపోయింది అట్లా. కొంతమందికి నచ్చది, సో కొంతమందికి నచ్చుతుంది అనమాట, అది మీ ఇష్టము. సో మీ ఇంగువ ఇష్టం ఉంటే వేసుకోండి. సో పోపులో అయితే కరివేపాకు, ఇంకొకటి పోపు గింజలు, ఎల్లిపాయలు అనమాట, అంతే.
సో అవన్నీ వేసి ఇంకా పోపు అయితే పెట్టేసేయాలి. ఎండుమిర్చి ఉంటే కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇంకా మొత్తానికి అయితే రెడీ అయిపోయింది.
సో మొత్తానికైతే పచ్చడి
రెడీ అనమాట. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎల్లిపాయల స్మెల్ మాత్రం నిజంగా అసలు భలే ఉంటుంది. ఎందుకో ఏమో నేను ఉట్టిగున్నప్పుడు నార్మల్గా ఎల్లిపాయ కారం అంటారు కదా, అది కూడా నేను బాగా చేసుకుంటాను. ఇంకో నెక్స్ట్ టైం మీకు వీడియోలో షేర్ చేసి షేర్ చేసుకుంటాను, అది కూడా నాకైతే బాగా ఇష్టం. సో మంచిగా వేడి రైస్తో తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. సో ఫస్ట్ అయితే మా అమ్మకి తినిపించాలి, అసలు టేస్ట్ ఎట్లుంది ఏందనేసి అమ్మని అడుగుదాం. మా అమ్మని అడిగితే బాగుందంటే బాగుందంటది, బాగాలేదంటే బాగాలేదని చెప్తుంది. కెమెరా ఉందని కాదు, సో జెన్యున్గా ఆమెకి ఏది అనిపిస్తే అదే చెప్తుంది అనమాట. సో ఇప్పుడు ఆమె నోటితోనే ఇందాం ఏం చెప్తుందో.
చాలా బాగుంది.
సో గైస్, నా కోసం అయితే చెప్పట్లేదు, మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది అంటది, బాగాలేదంటే బాగాలేదు అనమాట. సో.
సో గైస్ చూసారు కదా, ఫైనల్గా అయితే నాకు కూడా బాగా నచ్చింది. సో మా అమ్మ కూడా బాగా నచ్చింది పచ్చడి. సో మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా ఇట్లా సింపుల్గా గోంగూర పచ్చడి ఒకసారి ట్రై చేయండి. సో అందరూ చేస్తారు గోంగూర పచ్చడి అంటే నువ్వు చెప్పేది ఏంది అని అనుకోవచ్చు, బట్ నా స్టైల్లో నేను ఎట్లా చేస్తా అనేది మీతో షేర్ చేసుకోబుద్ది అయింది నాకు. సో అందుకోసమని షేర్ చేసుకున్నా అనమాట. అండ్ ఇట్లా సింపుల్గా మీకు ఎవరికైనా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎట్లా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్లీ నేను మీ కామెంట్స్ అన్నీ చూస్తాను. సో డెఫినెట్లీ మీ అందరికీ రిప్లై కూడా ఇస్తాను. సో గైస్ చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి guys. Please subscribe to my channel. So next ఎట్లాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇంకా ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye guys.